Welcome to Politikos Media. ప్రస్తుతం మనం అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలోని పెదకోట పంచాయతీ పెదకోట గ్రామానికి వచ్చాం. సో ఈ గ్రామంలో నివసించే గిరిజనులకు కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారు. అంతేకాదు కొంతమంది మృత్యువాత కూడా పడ్డారు. అసలు ఈ గ్రామంలో ఉండే ప్రజలకు ఎందుకు కిడ్నీ సంబంధిత వ్యాధులు వస్తున్నాయి, ఏంటి కారణం? సో మనం ఇవాళ ఈ గ్రామానికి వచ్చాం. సో వారి మాటలోనే ఆ విషయాలు ఏంటో తెలుసుకుందాం. సో ఈ పెదకోట గ్రామంలోని ఓ ఇంటికి వచ్చాం. ఓ ఇంట్లో వ్యక్తి ఇదే వ్యాధితో బాధపడుతున్నట్లు గ్రామస్తులు చెప్పారు. సో మనం ఆ వ్యక్తి ఇంటికి వచ్చాం. సో లోపల పరిస్థితి ఎలా ఉందో చూద్దాం పదండి. ఏం పేరండి మీ పేరు?
నా పేరు ధర్మయ్య అండి.
ధర్మయ్య. ఏంటి మీ సమస్య?
నా సమస్య ఏంటంటే ఇదే రకంగా మా ఆవిడకి కూడా జరిగింది. జరిగిందంటే ఇప్పుడు మాకు డబ్బులు లేక మేము ఎన్ని దేశాలు తిరిగినా సరే మాకు దానికి దక్కించుకోలేకపోయాను. దక్కించుకోలేకపోయి అది చనిపోయింది. చనిపోయిన తర్వాత నాకు కూడా వీడు కాలు చేతులు పీకుడు, ఈ కడుపు మంటలు రకరకాల. ఇప్పుడు డాక్టర్ కాడ కూడా వెళ్ళాము. వెళ్ళినా మందులు తిన్నా ఇంకా నాకు తగ్గలేదు. విపరీత మంట, కాలు చేతులు మంట, సలుపులు, ఇప్పుడు కీళ్ళు నొప్పులు ఎంత వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఒక రోజు తొంగితే రెండో రోజు దాకా లేగలేను, అంత బాధ వస్తుంది. ఇప్పుడు నాకు పైకి వెళ్దామంటే డబ్బు అయిపోయింది. నాకు ఇప్పుడు ఏమీ లేదు. ఇప్పుడు ఎలా చేయాలో నాకు తెలియకున్నది. ఇంకా అంతకంటే మరి నీకు నేను చెప్తాను బాబు, చెప్పండి.
అంటే మీరు పనికి వెళ్తేనే మీ ఇల్లు గడుస్తుంది.
మరి అదే మరి పనికి వెళ్తా అంటే మరి మా ఆవిడ చనిపోయింది కదా, మరి కుర్రోళ్ళు అంతా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. మరి ఇప్పుడు నాకు వాళ్ళు చూస్తారు. అదే.
ఓకే, మరి ఏంటి ఆ వ్యాధి ఏంటని చెప్పారా డాక్టర్లు?
ఏదేంటంటే కడుపులోనే ఏదో ఉన్నదని చెప్పారు. అది హెచ్చరిక తీయడం కూడా జరిగింది. మందులు ఓడుతున్నాను. మందులు ఓడినా అదే మరి మామూలుగా ఇప్పుడు 2 నిమిషాలు అయితే తగ్గుతుంది. అదే ఒక గంట తగ్గుతుంది, మళ్ళీ వచ్చేస్తుంది. విపరీతమైన సలుపులు, లేగలేను, కడుపు ఉబ్బిపోవడం, ఇది ఇలా
ఏంటి ఏంటి కారణం ఏంటి చెప్పారా ఏమన్నా? పేర్లు ఏమన్నా చెప్పారా ఏంటి సమస్య అనేది?
ఏడు చెప్పారంటే కడుపు లోపల ఏదో ఏదో కాయలు లాంటివి ఉన్నాయని చెప్పారు డాక్టరు. దానికి క్యానింగ్ కూడా తీయించినాం.
ఇప్పుడు మీలాంటి సమస్య మీ ఊర్లో ఇంకెవరికైనా ఉందా?
ఉన్నది కొందరికి ఉన్నది. ఇప్పుడు మా ఆయనకు ఒకటి ఉన్నది.
ఎందుకు మీ ఊర్లో వాళ్ళకి ఎందుకు వస్తున్నాయి ఈ సమస్యలు?
ఎందుకంటే మరి వాళ్ళు కూడా కాళ్ళు నొప్పి, కీళ్ళు నొప్పులు ఇలాంటివి వస్తున్నాయి.
అదే ఎందుకు ఏమైనా చెప్పారా మరి డాక్టర్లు ఎవరైనా?
డాక్టర్లు చెప్పారంటే మరి డాక్టర్లు మామూలుగా సరుపులు అలా అలా అది ఇది అని వాళ్ళు కూడా ఇప్పుడు ఎండి చాలా ఎత్తేనే తగ్గుతున్నాయి, మళ్ళీ మామూలు వచ్చేస్తున్నాయి.
మరి ఇప్పుడు మీరు ఏ నీరు తాగుతుంటారు?
ఏ నీళ్ళు అంటే గెడ నీళ్ళే, బోరుకాడ నీళ్ళే. ఇప్పుడు కాపీ నీళ్ళే తాగుతున్నాం. ఆ కాపీ నీళ్ళు తాగకపోతే మళ్ళీ ఏరే నీళ్ళు తాగితే బేగ వచ్చేస్తున్నది. ఇప్పుడు తిన్న తిండి కూడా అరగలేదు, అలా ఉన్నది ఇప్పుడు.
ఇప్పుడు మరి మీకు ఏంటి మీ సమస్య పరిష్కారం మీకు ఏం కావాలి? ప్రభుత్వం నుంచి ఏం సహాయం కోరుతున్నారు?
నాకు ఏంటంటే ఇప్పుడు కాలు చేతులు ఎంత బాగోలేవు. ఇప్పుడు నాకు చూస్తే తినడానికి తిండి లేదు లేకుండా ఈ పరిస్థితిలో ఉన్నాను. దాన్ని బట్టి మరి మరి ప్రభుత్వం మరి ఏం చేస్తారో నాకు తెలియదు.
మీ పెన్షన్ ఏమైనా వస్తుందా?
పెన్షన్ వస్తుంది. పెన్షన్ వస్తే వారానికి 3 సార్లు రీఛార్జ్ చేసుకుంటున్నాను. అవి అప్పటికప్పుడు అయిపోతున్నాయి.
ఎక్కడికి వెళ్తున్నారు మీరు చూపించుకోవడానికి?
డాక్టర్ కాడికి వెళ్తే డాక్టర్లు ఎత్తున్నారు. మరి ఏం చేద్దాం, దారిపల్లి దారిపల్లి క్యానింగ్ చేసుకున్న మటుకు వైజాగ్ మటుకు వెళ్ళినాం.
ఎక్కడ, ఏ ఊరు?
అది 3 సార్లు తీయించుకున్నాం. ఎస్కోట కాడ ఒకసారి, ఇక్కడ సోడారం కాడ ఒకసారి, ఇక్కడ పినకోట కాడ ఒకసారి, వైజాగ్ ఒకసారి, అంత అంత మొత్తం 4 సార్లు తీసుకున్నాను. అలాంటప్పుడు కూడా నాకు ఇది తగ్గలేదు.
రైట్.
ఇంత ఇది అయిపోతుంది.
మీ ఇప్పుడు మీ భార్య కూడా ఇదే సమస్యతో బాధపడ్డారా?
దాన్ని కూడా అలాగే, దాన్ని కూడా తిప్పి తిప్పి దాన్ని కూడా అలాగే అయింది. దాన్ని కూడా అదే సమస్య అయింది.
చెప్పండి, మీ అత్తగారికి ఏమైంది?
మా అత్తగారి కిడ్నీ ప్రాబ్లం సార్.
దానివల్ల తిప్పాం కానీ ఫలితం లేదు, అమౌంట్ మా దగ్గర లేదు. మేము వ్యవసాయం చేస్తేనే మాకు కూలిని అదే అమౌంట్ అనేది రావాలి. ప్రస్తుతానికి అమౌంట్ లేక తిప్పి తిప్పి అలసిపోయాము. దానికి ఒక 5 లక్షలు 10 లక్షలు అవుతాయి అన్నారు కిడ్నీలకి. అయినా కానీ మాకు అంత అమౌంట్ లేదు కదా. ఒకరోజు కూలి వెళ్తే 250 రూపాయలు. అవి మాకు ఎలాగా అంటే ఒకరోజు కూలి పూట బత్యం అన్నట్టు మేము చేసుకుంటున్నాం. అంత అయితే తట్టుకోలేమనేసి అనగానే ఒక 6 నెలలు ఉండింది మా అత్తగారు, చనిపోయారు.
ఎక్కడ చూపించేవారు మొత్తం?
కేజీహెచ్లో సార్, వైజాగ్లో చూపించాము.
వైజాగ్లోనే.
డయాలసిస్ చేస్తామంటే మా అత్తగారు భయపడిపోయారు. ఒక 6 నెలలు అవ్వింది, చనిపోయారు తర్వాత.
ఇప్పుడు సేమ్ అలాగే ఇప్పుడు
ఇప్పుడు సేమ్ మా మామయ్యగారు కూడా అదే ప్రాబ్లమ్. మొన్న తీసుకెళ్ళాం 4 సార్లు, అదే ప్రాబ్లం అనేసి అన్నారు సార్.
మీ ఊర్లో ఇంకెవరికి ఉందమ్మా ఎటువంటి సమస్య?
ఉంటుంది సార్, కానీ వాళ్ళు ఇంకా బయటికి తేలట్లేదు కదా. చాలామంది ఉన్నది ప్రాబ్లం, కానీ ఎక్కడ అదే వైజాగ్లో వెళ్తే ఇదే ప్రాబ్లం చెప్తున్నారు. ఇంకెళ్ళినా వేస్టే, ఏదో ఇంటి దగ్గరుండి ఏదో కూలి పని చేసి బ్రతుకుదామనేసి వాళ్ళు కూడా నిర్లక్ష్యం. మరి అమౌంట్ ఉంటేనే కదా సార్ ఇటు అటు తిరగడానికి, అమౌంట్ లేకపోయి ప్రాబ్లం వల్ల వెళ్ళకుండా ఉంటున్నారు. ఇదే ప్రాబ్లంతో ఒక 5-6 చనిపోయారు సార్ ఊర్లో.
మరి ఎవరైనా చెప్పారా ఈ సమస్య అధికారులకు కానీ, ఏంటి అసలు ఎందుకు వచ్చింది ఇలాగ, ఇంతమందికి ఇదే వ్యాధి వస్తుందని?
అడిగారు సార్, వచ్చారు కానీ అడిగారు కానీ వీరు కొంచెం మరి బయటికి వెళ్ళలేదు, అమౌంట్ లేక ఈ పరిస్థితి వల్లే వెళ్ళలేదు. ముందు మా పక్కింటి అమ్మ కూడా వచ్చింది, మా అత్తయ్య ఆవిడ కూడా వచ్చింది, ఆవిడ అలాగే చనిపోయారు. డయాలసిస్ చేసి ఒక వారం రోజులు ఉండేది అది, మరి ఇంకా చనిపోయారు ఆవిడ కూడా.
అంటే వాళ్ళకి కారణం ఏంటి?
ఆవిడ కూడా కిడ్నీ ప్రాబ్లమ్ సార్.
ఓకే, మరి ఇప్పుడు మీరు ఏ నీరు తాగుతుంటారు ఎక్కువగా?
మేము బోర్ వాటర్ తాగుతాం సార్. బోర్ వాటరు తాగడం బట్టి ఇలా సమస్య వస్తుందంటే ఇప్పుడు కుళాయి ఇస్తున్నారు సార్, ఆ వాటర్ తాగుతున్నాం సార్. ఇప్పుడు ముందు తెలియక తాగేసాము, అలాగ వస్తుంది అన్నారు. మరి ఆ బోర్ వాటర్ వల్ల వస్తుంది తెలియదు, మా ఫుడ్ వల్ల వస్తుంది మాకు తెలియదు సార్. అది మెయిన్.
మరి బోర్ వాటర్ ఎవరైనా టెస్ట్ చేశారు ఎప్పుడైనా?
టెస్ట్ చేశారు సార్. దాన్ని అంటే బోర్ వాటర్లోన రాళ్ళ ఉన్నాయి, వీటి వల్లే కిడ్నీ ప్రాబ్లం వస్తుందనేసరికి మేము మానేసాం సార్. అది అంతకుముందు అవే వాడేవారు, ఇప్పుడు మానేసాం సార్ అవి.
ఓకే, మరి మీరు ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏం కావాలని కోరుకుంటున్నారు? మీరు ఇక్కడ ఎంతమంది ఈ వ్యాధితో బాధపడుతున్నారు కదా, ఏం కావాలని కోరుతున్నారు మీరు ప్రభుత్వాన్ని?
అంటే ప్రభుత్వము మరి వాళ్ళు ఏది యాక్సెప్ట్ చేస్తే మేము కూడా మరి కొంచెం మాకు ఆర్థిక పరిస్థితి తక్కువ కావున వాళ్ళు కూడా ఏదైనా సహాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్.
మరి మీకు ఇప్పుడు ఇక్కడ దగ్గరలో ఎక్కడైనా వైద్య సదుపాయం ఉందా? మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది?
మేము వైజాగే వెళ్ళాలి సార్. ఇక్కడ ఇంకా పిన్ కోడ్లో పేచి ఉందంటే ఏ ఒకటి ఉంటే ఒకటి ఉండట్లేదు. అదే వైజాగ్లోనైతే అన్ని సౌకర్యాలు ఉంటాయి కావున అక్కడ వెళ్ళే అవసరం ఉంటుంది మాకు.
ఓకే, మీకు మీ ఊర్లో ఏమైనా తాత్కాలికంగా పెట్టాలని ఏమైనా కోరుతున్నారా?
పెడితే బాగుంటుంది సార్. ఎందుకంటే కొందరు ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. కావున అవి పెట్టే అవకాశం ఉంటే మరి ప్రభుత్వం పెట్టుకుంటేనే బాగుంటుంది.
చెప్పమ్మా, మీరు ఏంటి మీ ఏంటి సమస్య మీకు?
నా పేరు ధనలక్ష్మి అండి. నాకు కిడ్నీ ప్రాబ్లం. ప్రతి నెల హాస్పిటల్కి మందులకి వెళ్తాను. ఈ 6 నెలలు వెళ్ళలేదు. ఇంట్లో మరి పరిస్థితి బాగోలేక, చేతిలో డబ్బులు లేక వెళ్ళలేకపోతున్నాను.
ఇంట్లో మరి మా చెల్లి చనిపోయింది. మా అమ్మగారు మరి మాకు ప్రతి నెలగా మరి మా పిల్లలకి మాకు చూసుకోవాలి కదా. ఆ స్తోమత లేక అడగలేక మేము కూడా మందులు వాడడం మానేసాను, వెళ్ళలేదు.
మానేస్తే చాలా ఇబ్బంది కదమ్మా.
మానేస్తాను అంటే ప్రస్తుతానికి మరి డబ్బులు లేక మానేస్తానండి.
మీ చెల్లి ఎలా చనిపోయారు?
కిడ్నీ ప్రాబ్లమే.
మీకు మీ చెల్లికి ఇద్దరికీ ఉంది సమస్య?
ఇద్దరికి ఉంది. కిడ్నీ ప్రాబ్లం వల్లే చనిపోయారు.
ఎక్కడ చూపిస్తున్నారు మీరు?
కేజీహెచ్కే వెళ్ళేవాళ్ళు.
వైజాగ్. మరి ఎలాగ ఇక్కడ నుంచి ఇంకా దగ్గరలో ఎక్కడ చూడరా?
ఈ దగ్గరలో అంటే పినకోట హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ చూస్తారు. అక్కడి నుండే కేజీహెచ్కి పంపిస్తారు. అక్కడికే వెళ్ళేవాళ్ళు.
మరి నెలకోసారి అంత దూరం వైజాగ్ వెళ్ళడం అంటే కష్టమే కదమ్మా.
మరి కష్టం అనేసి అంటే అక్కడైతే ఫ్రీగా మందులు దొరుకుతాయనేసి అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం. అందుకోసమని వెళ్ళేవాళ్ళు. మరి ఇప్పుడు ఎక్కడ చూపించుకున్నా సరే ప్రైవేట్గా మందులు కొనుక్కోవాలి. అన్ని టెస్టులకి డబ్బులు అయిపోతాయి కదా. అక్కడైతే ఫ్రీగా మన టెస్టులు అన్నీ ఫ్రీగా చేస్తారు. ఈ మా మెడిసిన్ కూడా ఫ్రీగా ఇస్తారనేసి ఆరోగ్యశ్రీ కార్డు పట్టుకెళ్ళి దాని మీద ట్రీట్మెంట్ చేసుకుని మందులే తెచ్చుకునేవాళ్ళం.
మరి ఎందుకు వచ్చిందని మీ డాక్టర్లను అడిగారా అసలు ఎందుకు ఈ సమస్య వచ్చిందని?
అది అడగలేదండి. ఇవన్నీ తెలుసుకునేవాళ్ళం కాదు. కాకపోతే మా జబ్బును బట్టి మేము ఇదే అయ్యేవాళ్ళం తప్ప దేని వల్ల వచ్చిందనేసి మాత్రం మాకు తెలియదు.
అంటే నీరు వల్ల అలాంటి ఏ నీరు తాగుతుంటారు మీరు ఎక్కువ?
అలాంటిది ఏమీ చెప్పలేదండి. కొళాయి నీరేనండి.
ఓకే.
కొళాయిలు రాకపోతే బోరు నీళ్ళు తాగుతాం.
మరి ఆ బోర్ల సమస్య ఏమైనా ఉందేమో అడిగారా మీరు ఎవరినైనా?
అసలు ఈ వాటర్ ప్రాబ్లం వల్ల కూడా ఏం అడగలేదండి. మేము వెళ్ళడం, మెడిసిన్ టెస్టులు చేసుకోవడం, మందులు తీసుకోవడం, రావడం తప్ప మరి నీళ్ళ ప్రాబ్లం వల్ల దేని ప్రాబ్లం వల్ల వస్తుంది అనేసి మాత్రం అడగలేదండి.
మీకు ఈ సమస్య ఉందని ఎలా తెలిసింది అసలు?
ఇంతే కాళ్ళు పొంగులై వచ్చి కడుపు పొట్ట అది పొంగిపోయేది. దానివల్ల పినకోట హాస్పిటల్కి వెళ్తే ఇది కిడ్నీ ప్రాబ్లం ఏమో చూపించుకొని ఇది కేజీహెచ్కి రాశారు. అక్కడికి అంబులెన్స్ మీద తీసుకెళ్ళేవారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కిడ్నీ ప్రాబ్లం అనేసి వాళ్ళ డాక్టర్లే చెప్పారు, టెస్ట్లు వేసేసి.
ఎంతకాలం అయింది మీకు తెలుసు?
ఇప్పుడు 3 సంవత్సరాలు అండి.
మీ చెల్లి చనిపోయి ఎంతకాలం అయింది?
మా చెల్లి చనిపోయి సంవత్సరం అయిందండి. కిందటి నెల ఈ సెప్టెంబర్లో చనిపోయింది. ఇప్పుడు సెప్టెంబర్.
అంటే ఆవిడ కూడా అలాగే సేమ్ సమస్య ఉంది.
సమస్యతో ఉండేదండి.
మరి మీరు ఇప్పుడు ఇంత సమస్యతో బాధపడుతున్నారు, మీ ఇంట్లోనే ఇద్దరికి వ్యాధి వచ్చింది, ప్రభుత్వాన్ని మీరు ఏం అడుగుతున్నారు? మీకు ఏం సహాయం కావాలి?
మేమేం అడగలేదు, మాకు ఇవ్వలేదు. పెన్షన్ కోసం కూడా పెట్టామండి, అసలు ఇవ్వలేదు. ఇంటి అక్కడికి వెళ్ళి సదరం తెచ్చుకోండి అనేసి అంటే అక్కడ సదరం ఎన్నిసార్లు ట్రై చేసాం కానీ అక్కడ ఇవ్వలేదు సదరం కూడా. సదరం ఉంటేనే కానీ పెన్షన్ పెడతామనేసి అన్నారు. అది ఇవ్వలేదు, పెన్షన్లు పెట్టలేదు. మేము మందులు వాడడం మానేసాం. ప్రతి నెల వెళ్ళడానికి ఉండాలి కదా, అక్కడికి వెళ్తే వారం రోజులు ఉంచేస్తారు, టెస్ట్లు అవి చేసుకోవాలి. మరి టెస్ట్లు అక్కడ ఉండడానికి గట్రా మరి అక్కడ భోజనం మేము తినము, ప్రైవేట్ కొనుక్కొని తినాలి. వాటికి వీటికి డబ్బులు లేక మరి మానేసాను వెళ్ళడం.
సో ఈ కిడ్నీ సమస్యకు సంబంధించి మనతో మాట్లాడేందుకు ఈ గ్రామ ఎక్స్ సర్పంచ్ దేవుడు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ గ్రామంలో ఏంటి కిడ్నీ సమస్య?
కిడ్నీ సమస్య అంటే గతం నుంచి ఇంచుమించు ఒక 10 సంవత్సరాల దగ్గర అయిపోతుంది. చాలామంది కిడ్నీ బాధితులు ఇక్కడ తేలేరు. మరి దానివల్ల హాస్పిటల్కి కూడా వెళ్ళారు, వాళ్ళకి డయాలసిస్ కూడా చేయడం జరిగింది. మరి ఆ రకంగా చాలామంది చనిపోయారు. మరి అది ఇప్పటికైనా సరే ఇక్కడ అసలు సమస్య ఏంటి, అసలు వాటర్ వల్ల వస్తుందే లేదంటే మరి ఏ కారణం చేత ఈ కిడ్నీ ప్రాబ్లం జరుగుతుందో ఏటో, మరి ఇది ఒకసారి హెల్త్ డిపార్ట్మెంట్ కానీ అధికారులు కానీ దీని మీద కొద్దిగా దృష్టి పెట్టి ఈ సమస్య పరిష్కారం చేయమని చెప్పేసి మేము గతంలో కూడా అడగడం జరిగింది. వాటర్ టెస్టింగ్ కూడా ఆ బోరు వాటరు ఇక్కడ బోరు వాటరు 2 బోర్లు వాటర్ కూడా తీసుకెళ్లడం కూడా జరిగింది. రిజల్ట్ ఏంటో చెప్పటం లేదు. ఇప్పుడు కూడా కొంతమంది కిడ్నీ బాధితులు ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు. మరి ఇంకా భవిష్యత్తులో ఇంకా కిడ్నీ సమస్య రాకుండా ఉండాలనుకుంటే మరి ఇప్పుడైనా సరే మరి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ఇక్కడ ఈ కిడ్నీ సమస్యలు లేకుండా ఏ రకంగా దీన్ని అరికట్టితే ఇది ఇక్కడ పరిష్కారం అవుతుందో ఆ దిశగా మరి ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిదని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఎందు గురించి అంటే గతంలో కూడా చాలామంది కూడా మరి తక్కువ వయసులో కూడా కిడ్నీ సమస్యలతోని చనిపోయి ఉన్నారు. మరి కొన్నాళ్ళు మాకు తెలియకపోయినా తర్వాత తెలిసింది ఈ సమస్యతో ఇలా చనిపోయారని. మరి అదే రీతిలో కంపల్సరీగా మరి పిఓ గారి దృష్టిలో కూడా వెళ్ళడం జరిగింది, అక్కడ కలెక్టర్ గారి దృష్టిలో కూడా పంపించడం జరిగింది. వాళ్ళు కూడా కొంతమంది ఐడెంటిఫికేషన్ చేసినట్టు ఉన్నారు. మరి కంపల్సరీగా మరి ఈ సమస్య పరిష్కారం జరగాలంటే మీరైనా అధికారుల ముందు పెట్టించి మరి దీన్ని ఏ రకంగా అరికడితే బాగుంటుందో మరి ఆ దిశగా మీరు ఆలోచిస్తారని చెప్పేసి మనవి చేస్తూ, మరి
ఇప్పుడు మొత్తం అంటే మీ ఊర్లో ఎన్ని కుటుంబాలు నివసిస్తున్నాయి ఏంటి?
మా ఊర్లో ఇంచుమించు 150 పైనే ఉన్నాయి సార్ హౌసెస్, 150 పైనే ఉన్నాయి. మరి గతంలో ఒక నలుగురు ఐదుగురు కిడ్నీ బాధితులు చనిపోయారు.
మిగతా వాళ్ళకు కూడా ఇద్దరు ముగ్గురు కూడా ఇప్పుడు ప్రజెంట్ కిడ్నీ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు.
అంటే ముఖ్యంగా ఏంటంటే గ్రౌండ్ వాటర్ వలన లేకపోతే కొళాయి నుంచి వచ్చే నీరు వలన ఎలా సమస్యను?
కొళాయి నీరు తక్కువ, కొళాయి నీరు తర్వాత నుంచి కానీ మొదటి నుంచి ఈ బోర్ వాటర్ నుంచి సమస్య ఉందని కూడా తెలిసింది. అందుగురించి మరి అసలు ఆ వాటర్ టెస్ట్ చేసి నిజంగా దాని నుంచి వస్తుందో ఏంటన్నది కరెక్ట్ రిపోర్ట్స్ ఏమి రాలేదు. అందుగురించి ఇప్పుడైనా మరి వాటర్ చెకప్ చేసి మరి దానివల్ల వస్తుందే లేకపోతే ఇప్పుడు ఏదేమైనా ఇప్పుడు కొళాయి వాటర్ అయినా బోర్ వాటర్ అయినా భూమి నుంచే వస్తుంది. అందుగురించి ఇది అది కూడా టెస్ట్ చేస్తే బాగుంటుందని మా ఆలోచన. అది
అంటే ఇప్పుడు ఈ గ్రామంలో ఎవరికైనా కిడ్నీ సంబంధించిన వ్యాధి వస్తే వీళ్ళంతా కూడా చెకప్లకి ఎక్కడికి వెళ్తారు?
చెకప్కి మరి 2 సార్లు అయితే ఇక్కడ ఈ సాయిబాబా ట్రస్ట్ వాళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది. వాళ్ళు కొన్ని కేసులు కూడా గుర్తించారు. మరి కేజీహెచ్కి వెళ్ళి వేరే వేరే కంప్లైంట్లు అనుకుని వెళ్తే కిడ్నీ సమస్య ఉన్నదని చెప్పేసి అక్కడ డాక్టర్లు చెప్పడం కూడా జరిగింది. మరి దానివల్ల అలా తెలిసింది అంతే తప్ప మరి మాకు ఇక్కడ మేము ఇండివిజువల్ తెలుసుకోవడం ఏం లేదు.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏదున్నా వైజాగ్ వెళ్ళి కేహెచ్లో చూపించుకో.
వైజాగ్ కేజీహెచ్కి వెళ్ళి చూపించుకుంటే తప్ప మాకు ఈ దీని గురించి ఏం తెలియటం సార్, తెలియటం లేదు సార్.
సో మీరు స్థానికంగా ఇక్కడ ఏమన్నా ఇక్కడ వైద్య సదుపాయం కావాలని మీరు ఏమన్నా అడిగారా? అది కావాలని మీరు ఏమైనా కోరుకున్నారా?
మేము మరి వైద్య సదుపాయం అంటే ఇక్కడ పిహెచ్సి పిన్కోడ్లో ఉన్నది, ఉన్న దీని మీద దృష్టి పెట్టి ఇది ఈ సబ్జెక్ట్ మీద ఈ సెక్షన్ మీద మరి కంపల్సరిగా ఎవరొకరు డాక్టర్నో లేకపోతే ఇంకో రూపంగా మరి దీని మీద దృష్టి పెట్టి పనిచేయడానికి ఎవరినైనా ఒక సిబ్బంది వేస్తే బాగుంటుందని మా ఆలోచన.
పెదకోట గ్రామంలో ఉన్నటువంటి చాలామంది బాధితులు ఈ కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారు. ఏంటంటే అంతు చిక్కడం లేదు. ఏంటంటే కొందరు గ్రౌండ్ వాటర్ నుంచి వచ్చిన కాలుష్యం కారణంగా కిడ్నీ వ్యాధిని బారిన పడుతున్నారనే విషయాన్ని ఏది తెలియడం లేదండి. ఎందుకంటే గతంలో జిల్లా కలెక్టర్కు, ఐటీడీఏ పీఓకు వచ్చి ఫిర్యాదు చేస్తే అధికారులను పంపించి వాటర్ శాంపిల్స్ను కలెక్ట్ చేశారు. కానీ దానికి సంబంధించిన ఫలితాలు ఏమొచ్చాయనే విషయాలను తమ గ్రామానికి చెప్పలేదని, ఎవరికైనా ఒంట్లో బాగోకపోతే విశాఖ ఇక్కడి నుంచి దాదాపు 70 నుంచి 80 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి విశాఖకు కేజీహెచ్కి వెళ్ళి అక్కడ కామన్గా చెకప్ చేసుకుంటే ఈ కిడ్నీ మీ వ్యాధి ఉందని వైద్యులు నిర్ధారించిన అనంతరం వారికి తెలుస్తుంది. అలాగే ఈ గ్రామంలో ఇప్పటికే దాదాపు 5 నుంచి 6 చనిపోయిన పరిస్థితి ఉంది. చాలామంది ఇళ్లలో ఇదే వ్యాధితో ఇంట్లో ఉంటూ బాధపడుతున్న పరిస్థితి కూడా ఉంది. నెలకోసారి విశాఖకు వెళ్ళి అక్కడ డయాలసిస్ చేసుకున్న పరిస్థితి కూడా ఉంది. సో ఇంతటి తీవ్రమైన ఇబ్బంది ఉన్నటువంటి ఈ అల్లూరి సీతారామ జిల్లా పెదకోట పంచాయతీలో పెదకోట గ్రామంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒకసారి వైద్య బృందం పరిశీలించి ఇక్కడ గ్రామస్తులకు వస్తున్న ఈ కిడ్నీ సంబంధం వ్యాధులను పరిశీలించి వీరికి తగిన పరిష్కారం చేయాలంటే గ్రామస్తులు కోరుతున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా ఒక వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా చెక్ చేసిన పరిస్థితి ఉందని వీరంతా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, అల్లూరి సీతారామ జిల్లా పెదకోట గ్రామం నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.